ఎప్పుడు పెళ్లి చేసుకోవాలనిపించలేదా? అంటే ఇలా మారిన తర్వాత కూడా నార్మల్‌గా అమ్మాయిగా మారిన తర్వాత అంటే ఎవరైనా వచ్చి మ్యారేజ్ చేసుకుంటామని, లేదంటే మీరెవరినైనా ఇష్టపడడం గాని జరగలేదా?
ఇష్టం పడినాను మేడం. ఒకరిని మ్యారేజ్ చేసుకొనింటిని. ఇప్పుడు నేను లాక్‌డౌన్ తర్వాత నెళ్ళి మ్యారేజ్ చేసుకొనిన తర్వాత వాళ్ళ దగ్గర 10 ఏండ్లు ఉన్నాను మేడం.
మ్యారేజ్ అయిన తర్వాత. ఓహ్!
తను నన్ను ఇష్టం పడినాడు.
హ్మ్.
నువ్వు ఆడపిల్ల మాదిరిగే ఉన్నావు కదా! నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని చేసుకున్నాడు.
హ్మ్.
చేసుకున్న తర్వాత 10 ఏండ్ల తర్వాత వాని దగ్గరే ఉన్నాను. వాడు ఏమంటే సోషల్ మీడియాలకి, టిక్ టాక్‌లు చేయడానికి పెద్ద ఫోన్ యూజ్ చేయకూడదు, ఎవరు ఫోన్‌లు రాకూడదు, నాకే అనే స్వార్థము చూపించి రొంత తాగొచ్చడము. ఇవి అప్పుడు చిన్న ఫోన్‌లు ఉండే మేడం. అప్పుడు ప్రపంచం ఏమీ తెలియదు. పెద్ద ఫోన్‌లు వచ్చినప్పుడల్లా మనం గాని చేంజ్ అయితేనే ఉంటాం కదా! అలాగే వీడియోలు తీసి Facebook లో అవి ఇవి చేసుకుంటే అవన్నీ చేయకూడదు అని చానా గొడవలు, చానా కొట్టినాడు. దానికే వద్దనుకొని తర్వాతే నేను మళ్ళీ ఆ!
వీడియోల కోసం వద్దనుకున్నారా? వీడియోల కోసమని.
వీడియోల కోసరం కాదు మేడం. కొట్టుడం నన్ని.
కొట్టడం కోసం.
ఎవరిని మాట్లాడకూడదు.
ఎందుకని కొట్టేవారు?
మా ఫ్యామిలీకి మా అక్క, మా అమ్మోళ్ళకి గాని ఏమైనా తెచ్చినా గాని, "నువ్వు దుడిసింది వాళ్ళకెందుకు తెస్తావు? నేను దుడిసింది వాళ్ళకెందుకు తెచ్చిస్తావు?" పండగలకి ఏదో అనుకున్నప్పుడు ఆ!
సైకోనా?
సైకో మాదిరిగా అయిపోయినాడు మేడం. ఏదంటే కొంచెం తాగడం ఎక్కువైపోయింది.
హ్మ్.
హ్మ్.
ఏం చేసేవారు?
ఇదే మామూలు చికెన్ అంగడి ఏసేవాళ్ళు.
ఓకే. ఓకే. సో, అలా వదిలేసొచ్చేసారు.
Egg rice. ఆ! ఆ! తను చానా గొడవలు గొడవలు అయితుంటే వద్దు అనుకున్నాను నేను. తను వద్దు అనుకున్నాడు. తను తన పాటికి తనున్నాడు. నా పాటికి నేనున్నాను మేడం.
ఓకే.
చాలా మంది ఇప్పుడుగా ప్రపోజ్ చేస్తారు. నాకు ఒకసారి అనుభవిచ్చినాను.
హ్మ్.
వద్దు అనుకోని ఊరికే సోషల్ మీడియాలో వెళ్తున్నాను.
వద్దు.
నలుగురికి సమాజ సేవ చేయాలా అనుకుంటున్నాను మేడం.
ఓకే.
నలుగురికి సమాజ సేవ చేసి ఇప్పుడు ఈ చేతిలో మనం ఎంతోమంది మేము ఒక టైంలో అడుక్కున్నాం, చేసినాం. ఇప్పుడు మేము గాని ఒక సమాజ సేవ మంత్లీ మంచి మన డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు.
చెయ్యాలి.
ఏదో వచ్చిందా గవర్నమెంట్ నీళ్ళు వచ్చేదైనా కానీ ఇప్పియాలని జనాలకి.
అర్థమైంది.
ఎందుకంటే మాకేముంటది మేడం, మనదు పిల్లల్ని చదివిపియాలని ఉండదు.
ఓకే. నార్మల్‌గా transgenders మ్యారేజెస్ చేసుకుంటారు. ఎంతో ఇష్టపడి ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటారు గదా! ఎందుకని మ్యారేజెస్ సక్సెస్ అవ్వలేకపోతున్నాయి? ఎందుకని పెళ్లి తర్వాత కొన్ని రోజులకే విడిపోవడము, లేదంటే కొట్టి ఇలా చాలా మంది నాకు Instagram లో గూడా కొంతమంది మెసేజ్ చేస్తూ ఉంటారనమాట. అక్క నేనిలా ట్రాన్స్‌జెండర్‌ని, నేను ఇలా ఒక అబ్బాయిని ఇష్టపడినాను, పెళ్లి చేసుకున్నాను, నా డబ్బులన్నీ తీసుకున్నాడు, నన్ను వాడుకున్నాడు, కొట్టినాడు, మస్తు టార్చర్ చేస్తున్నాడు, ఇలా ఇలా అని చెప్పి చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారనమాట. ఎందుకని సక్సెస్ అవ్వలేకపోతున్నాయి?
ఎందుకంటే గిన స్టార్టింగ్‌లోన బాగుంటారు మేడం.
హ్మ్.
స్టార్టింగ్‌లో బాగా లవ్ చేయడము, నువ్వంటే నాకు ప్రేమ, నువ్వంటే ఇష్టము, నిన్ను ఇడిచి ఉండలేను, చిన్ను, బంగారు, గింగారు అది ఇది అని అంటారు. ఎందుకంటే మన తల్లిదండ్రి ప్రేమ పొందిండేల్దు. అన్న తమ్ముడు ప్రేమ పొందిండు, అక్క చెల్లెండ్ల ప్రేమ పొందిండేల్దు. ఇంకా వాడే సర్వస్వం అని ఇన్ని మాటలు చెప్పి నిన్ను బాగా చూసుకుంటాను, నాకు ఏ పెళ్ళి వద్దు, నువ్వే వైఫు, మన పిల్లల్ని తెచ్చుకొని సాక్కుందాము, అలాగా ఇలాగా అనడము. మా జతికి బాగుండి క్లోజ్గా ఉండేసి ఏకదమ్మున వాళ్ళ ఇంట్లో వాళ్ళు చొప్రి, ఫ్రెండ్స్ చొప్రి, ఏ నువ్వు చక్కని చేసుకున్నావు, కొజ్జం చేసుకున్నావు అన్నారు. మా ఇంట్లో ఇప్పుడు మనం డ్రాప్ అయిపోతాం, వాడు మమ్మల్ని అంతా వాడుకొనేసి ఉంటాడు, మళ్ళీ డ్రాప్ అయిపోతాము అని చెప్తాడు.
హ్మ్.
ఆ డ్రాప్ అయిపోతే నువ్వు ఎలా చేసుకుంటావు అలా చేసుకుంటావు చూద్దాం, ఇన్ని రోజులు నన్ను యూజ్ చేసుకొని ఇప్పుడు నేను ఎవరికి ఇది చేయాలన్నప్పుడు వాడు కసితోన మొన్న చూడు అది ఆంధ్రాలో ఆ పాపం తోడు స్పాట్స్ స్పాట్స్ కట్ చేసి పెట్టినాడు, ఏదో ఒక ముక్కలు ముక్కలుగా నరికేసినాడు.
ముక్కలు ముక్కలుగా నరికినారు.
ఏదో రెండేట్లు కొట్టి లేదా కంప్లైంట్ ఇవ్వండి సార్ నాకు తను వద్దు, కానూను ఉంది మనకి, కానూను ఉంది, చట్టాన్ని ఉంది, పోయి పోలీస్ కంప్లైంట్ సార్ తను వద్దు అన్నట్టు పోలీసు వాళ్ళు ఏదో ఒకటి కూర్చోబెట్టి ఇది చేసేస్తుండ్రి. ఇప్పుడు ఎన్ని మన రచ్చబండగానే ఉంది, అక్కడ కనుక పోయి ఇది చేసుకొనొచ్చు.
ఓకే. మీకు ఈ వైజాగ్ సత్య గారు, ఉప్పల్ బాలు గారు వీళ్ళు ఎలా పరిచయం?
నాకు వైజాగ్ సత్య ఉప్పల్ వాళ్ళు ఇదే Instagram నెల్లే పరిచయం.
Instagram నుండే.
Instagram నెల్లే నాకు యూట్యూబ్ చాలా బాగా మాట్లాడు, నాకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళు.
ఓకే. మాట్లాడతారా? హ్మ్.
ఎక్కడైనా ఈవెంట్ ఉన్నా కానీ సత్యాను మళ్ళీ ఉప్పల్ వాళ్ళు నాకు కాల్ చేసి చెప్తారు, ఇలా ఈవెంట్ ఉంది, నువ్వు సెలబ్రిటీగా రా అని చెప్పి, నీ ఫాలోవర్స్ చాలా ఉన్నారు, నువ్వు ఒక సెలబ్రిటీ రా అంటారు.
హ్మ్. హ్మ్.
మేము పోయేదే అక్కడ మాకు welcome చేయడము, తను వాళ్ళిద్దరిని వెళ్ళి మా వీడియో కొలబ్ చేసుకొని ఉంటామా, వాళ్ళని వెళ్ళి ఇంకొకరు ఇంకొకరు నాకు కాల్ చేయడము, ఫ్రెండ్షిప్ అవడము, అలాగే పరిచయం అయిందారు.
హ్మ్. అలా పరిచయం. ఓకే. ఇప్పుడు ఈవెంట్స్‌కి అన్నిటికి కూడా తీసుకెళ్ళడము అలా. ఓకే. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వచ్చాయా మీకు?
బెట్టింగ్ యాప్ ఫార్మేషన్ వచ్చింటాయి మేడం. నేను దాని గురించి నేను ఎక్కువ చదువుకోలేదు కదా, పట్టించుకో.
పట్టించుకోలేదు. ఓకే.
ఐదో క్లాసే కదా చదువుకొని, దాని ఏం మెసేజ్ గీసేజ్ చదివేది.
ఓకే. నార్మల్‌గా ఇప్పుడు transgenders కి ఒకవేళ గవర్నమెంట్ నుండి సపోర్ట్ కావాలి అనుకుంటే ఎలాంటి సపోర్ట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
గవర్నమెంటా జాబ్లు ఇస్తే చాలు మేడం.
హ్మ్.
జాబ్లు ఇచ్చి మమ్మల్ని గుర్తిస్తే చాలు, ప్రపంచంకి మేము వీళ్ళు ఉన్నారు అని గుర్తించి మాకు ఒక జాబ్లు ఇస్తే గిన మేము కానీ పోయి జాబులు చేసుకుని తినాల.
ఓకే. హ్మ్. ఓకే. transgenders నుండి కూడా కొంతమంది తప్పులు చేసే వాళ్ళున్నారు. జస్ట్ అది ప్రపంచంలో అమ్మాయిలు, అబ్బాయిలు లేదంటే transgenders అందరూ ఉన్నారు.
ఉన్నారు వాళ్ళు ఉన్నారు.
కానీ నేను ఇందాక చెప్పినట్టుగా రూడ్‌గా బిహేవ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా!
అవును,
సో, వాళ్ళకి అంటే మీరు చెప్తూ ఉంటారా నార్మల్‌గా ఇలా చెయ్యొద్దు, ఇలా ఇలా చెయ్యాలి?
చెప్తుంటాం మేడం.
ఓకే.
ఇప్పుడు లేడీస్లోనూ అందరు లేడీస్ ఈక్వల్ లేరు మేడం. లేడీస్లో కానీ కొంచెంమంది తాగుతుంటారు మేడం, తాగుతుంటారు.
హ్మ్.
బాయ్స్లో కానీ తాగుతుంటారు. వాళ్ళు తాగినోళ్ళు వాళ్ళు మా దాంట్లోనూ కొంచెంమంది తాగుతుంటారు. ఇప్పుడు నార్మల్గా ఉన్నోళ్ళకైతే మనం ఏదైనా చెప్తే వింటారు. తాగుబోతులకి వాళ్ళకి ఎంత చెప్తున్నా వాళ్ళు వినరు.
హ్మ్.
వాళ్ళు ఒగురు చేసేదానికి మా వాళ్ళకి కానీ అంత చెడ్డ పేరు వస్తారు. మేము ఉంటారు మేడం, మన 5 బళ్ళు కరెక్ట్ లేవు, ఎవరో ఒకరు మా దాంట్లో చెడ్డ, మా వాళ్ళు అంతా కరెక్ట్ ఉంటారని చెప్పాలో.
నార్మల్‌గా మీ దానిలో అంటే transgenders లో పార్టీస్ జరుగుతూ ఉంటాయి కదా నార్మల్గా. ఇందులో కూడా poor, middle class, high class, low class ఇట్లా ఉంటాయి అన్నమాట.
మా దాంట్లో అట్లా ఏమి లేదు మేడం.
పార్టీస్లో కూడా ఉంటాయా?
గురువు శిష్యురాలు అని ఉంటుంది. పెద్దోళ్ళు కొంచెం పైన ఉంటారు, కింద గురు శిష్యులు అని ఉంటారు మేడం.
ఓకే.
గురు శిష్యులు అని ఉంటారు అంతే. గురువులు పైన ఉంటారు, శిష్యులు కింద ఉంటారు పార్టీస్ లో అంతే.
పార్టీస్ లో. ఓకే. ఎందుకంటే మీలో కూడా నార్మల్ గా అంటే
కులాలు గిలాలు మా మతాలు చూసేది మేడం.
ఇలా ఎలా అయితే కులాలు మతాలు ఎలా అయితే బయట ఉంటున్నాయో transgenders లో కూడా నార్మల్ గా ఇప్పుడు భిక్షాటన చేసుకొని కొంతమంది వస్తూ ఉంటారు కదా, వాళ్ళల్లో కూడా కొంత తక్కువ వాళ్ళు కూడా ఉంటారు పాపం.
నీది ఈ కులము, మా అవును.
తక్కువ డబ్బులు సంపాదించడం అట్లా, వాళ్ళని పూరని, వాళ్ళని పై స్థాయిలోకి ఎదగకుండా వాళ్ళని అక్కడే ఉంచేలాగా, వీళ్ళు గురువులు అనే వాళ్ళు ఎప్పుడు కూడా తీసుకోవడము, చేయడము, డిమాండ్ చేయడము, ఈ టైప్ లో కొట్టడం, తిట్టడము అట్లా కూడా ఉంటాయి అని చెప్పేసి నార్మల్ గా బయట ఉన్న చిన్న టాక్. అది వాస్తవమా అబద్ధమా?
అబద్ధం మేడం, అది అబద్ధం.
అబద్ధం.
గురువు అన్నప్పుడు గురువు వాళ్ళకి చీర కట్టించింటారు. మేము నీ దగ్గరకు ఇప్పుడు నా గురువునే నాకు చీర కట్టించింది, నా గురువు దగ్గర నేను డబ్బులు ఇచ్చినాను, నాకు ఆపరేషన్ చేపించింది, నాకు మంచిగా చెడ్డ చూసుకొనింది. మళ్ళీ మా గురువుకి, మా గురువు ఎందుకంటే మా గురువు ఆ సరెండు మా గురువు ఫస్ట్కి అడిగి పెట్టింటుంది అంగిట్లో దాతల దగ్గర, జజ్మాన్ల దగ్గర, నాది ఇది బజారు అనేటట్లా 5, 10 రూపాయలు వాళ్ళు రూపాయి రూపాయి అర్ధ రూపాయలు అడిగింటారు. ఇప్పుడు మా జనరేషన్లో 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తారన్నమాట. ఇప్పుడు మా గురువు అడిగిన దాంట్లో మనం అడిగి 10 రూపాయలు 5 రూపాయలు అడిగితే ఒక 1000 రూపాయలు కలెక్షన్ అయితే 800 మేము తీసుకొని గురువుకు 200 ఇస్తాం మేడం.
ఓకే ఓకే, అట్లానే ఉంటుంది.
అట్లా ఉంటుంది గురువు శిష్య. ఇప్పుడు వాళ్ళు పెట్టింది కదా మేడం,
కానీ బయట మాత్రం పోర్ట్రే రాంగ్ గా అవుతుంది.
రాంగ్ గా తెలుసు.
మీరు అంతా బానే ఉంటారు కానీ బయట మాత్రం ఈ క్రియేట్ చేసే వాళ్ళ వల్ల నెగటివ్ ఎక్కువ క్రియేట్ అవుతుంది.
ఉంటాం మేడం. బయట అట్లా. అవును.
ఓకే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.